సీఎం పర్యటనను విజయవంతం చేయాలని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలు ఎంపీ doctor Mallu Ravi, Achampet MLA doctor Vamsikrishna, Kalwakurthy MLA Kasireddy Narayana Reddy తెలిపారు. ఏజెన్సీ గ్రామాల్లో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరా సౌర గిరిజనుల వికాసం పథకం ప్రారంభానికి ఈ నెల పద్దెనిమిదిన నల్లమల్ల పులిబిడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అచ్చంపేటకు రానున్న నేపథ్యంలో ఆమ్రాబాద్ మండలం మాచరం గ్రామంలో ఉన్నతాధికారులతో కలిసి సభాస్థలం ఏర్పాట్లను పరిశీలించారు.
ముఖ్యమంత్రి గారు రాబోతా ఉన్నారు. మరి ముఖ్య కారణం ఏమిటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఇందిరా సౌరగిరి జల వికాస్ ఈ స్కీము ప్రవేశ లాంచింగ్ ఇది. దీనికి పన్నెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించడం జరిగింది. దాదాపుగా ఆరు లక్షల పదివేల మంది రైతులకు బెనిఫిట్ జరగబోతా ఉంది. మరి ఆరు నుంచి ఎనిమిది లక్షల ఎకరాలకు ఈ వసతి కల్పించబడుతుంది. ఇది ముఖ్యంగా పోడు భూములు. ఈ పోడు భూములలో కరెంట్ ఫెసిలిటీ ఉండదు. పోనీ తీసుకొని వెళ్దామన్నా కానీ అక్కడ ఆ రూల్స్ ఒప్పుకోవు ఎవరు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రూల్స్. కాబట్టి ఆ రూల్స్ బ్రేక్ చేయకుండా.
ఈ గ్రామానికి రావటం, ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ కోరుతూ, ముఖ్యమంత్రి గారు మన ప్రాంతానికి అచ్చంపేటకు మొదటిసారిగా వస్తున్న సందర్భంలో పెండింగ్ ఇష్యూస్, పెద్ద ప్రాజెక్టులు అన్నీ కూడా మనం సాధించుకోవాలి. నూటికి నూరు శాతం ఆయన ఇక్కడ అనౌన్స్ చేస్తారు. ఒకటి రెండు స్థానిక శాసనసభ్యులు అన్న వంశీకృష్ణ గారికి, ఎంపీ గారికి విన్నవించడం జరుగుతుంది. మన ప్రాంతంలో సిరిసనగండ్ల దేవస్థానం ఉంది, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి మన ప్రాంతం నల్లమల ముద్దుబిడ్డ ఉన్నాడు కాబట్టి దాన్ని నవ్వుతో నవ్వు దక్షిణ భద్రాద్రి అంటారు. దానికి ఒక యాభై కోట్లతో అభివృద్ధి చేసుకోవడానికి ప్రణాళికలు ఆల్రెడీ గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది గతంలో కూడా. దాన్ని వారి దృష్టికి తీసుకెళ్లాలని సవినయంగా మనవి చేస్తూ, ఈ అచ్చంపేట చాలా ప్రాంతాల్లో పర్యాటకం అభివృద్ధి చేయడానికి చాలా ప్రాజెక్టులు అనువుగా, ప్రదేశాలు అనువుగా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతం టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రాంతంలో టూరిజం ప్రాజెక్టులు తీసుకురావాలని చెప్పేసి, అట్లాగే కల్వకుర్తి, అచ్చంపేట రెండు కవలపిల్లలాగా ఉంటాయి. చాలా నేను కూడా చారగొండ జెడ్పీటీసీగా పనిచేసిన ఈ ఏరియాలో, ఉమ్మడి ఏరియాలో ఎక్కడైనా ఒక దగ్గర మెడికల్ కాలేజ్ కూడా తీసుకొచ్చినట్లయితే ఇక్కడ చాలా అభివృద్ధి చెందుతుంది. నేషనల్ హైవేస్ వచ్చినాయి, అందరికి అందుబాటులో ఉంటది. మనది ఎడ్యుకేషన్ హబ్గా, ఒక పర్యాటక హబ్గా మారాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్టి విషయాలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని సవినయంగా మనం చేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.